హాయ్ గైస్, ఈ స్పెషల్ రెసిపీ వచ్చేసి శివరాత్రికి స్పెషల్ అండి. ఈ రెసిపీ పేరు పెసలు కడాలు. ఈ రెసిపీ వచ్చేసి శివరాత్రికి చాలా ముఖ్యమండి. దీంతో కారంగా చేసుకోవచ్చు, స్వీట్గాను చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా చేసేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఒక గ్లాస్ బియ్యం, తర్వాత ఒక గ్లాసు పెసళ్ళు, ఇవి ఈ కొలతల్లో తీసుకోండి. బియ్యం తక్కువగానే వేయండి, పెసలు కొంచెం చాలా వేయండి. దీన్ని ఒక అర్ధగంట అలా నానబెట్టండి, సరిపోతుంది మనకి. ఇలా నానిన తర్వాత మిక్సీ పట్టాలి. వాటర్ అనేది యాడ్ చేసుకోండి, ఒక హాఫ్ గ్లాస్ చిన్న గ్లాసు. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే అప్పుడు చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. దీంతో హాఫ్ తీసి పక్కన పెట్టుకోండి. ఇంకా హాఫ్లో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూను కారం యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి, అందులోకి ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోండి. ఒక గ్లాస్ చిన్న టీ గ్లాస్ అలా ఆ గ్లాస్ తీసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పెసలు కడాలు అనేది పోసుకోవాలి. అప్పుడే మనకు చాలా బాగుంటాయి. నాకు తెలిసినంత వరకు దీని పేరు ఎలా వచ్చిందంటే, ఇది చూసేదానికి కడియాల తర ఉంటాయి, పెసలు బ్యాళ్ళతో చేస్తారు కాబట్టి, చాలా పెసలు యూస్ చేస్తారు కాబట్టి అందుకే పెసలు కడియాలు అంటారు అనుకుంటున్నాను. తర్వాత ఇంకొంచెం తీసి పక్కన పెట్టుకుంటాం కదా, అందులోకి కొంచెం బెల్లం యాడ్ చేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లోకి ఇప్పుడు నేను చూపిస్తున్న విధానంగానే చేసుకోండి. ఇది స్వీట్ అండి, చాలా బాగుంటుంది. కారంగాను చేసుకోవచ్చు, స్వీట్గాను చేసుకోవచ్చు. నేనైతే ఉపవాసం ఉండేదాన్ని కదా శివరాత్రికి, అప్పుడైతే దీన్ని అయితే చాలా బాగా తినేదాన్ని, చాలా ఇష్టంగా. నేనైతే ఇది ఫుల్ ఖాళీ చేసేదాన్ని, అంత బాగుంటాయి. ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Bye guys.